అందరికీ నమస్తే నల్లా, welcome to Sunday buzz. ఇలా మనం ఏడికొచ్చినామంటే ఒక షాప్ దగ్గరకు వచ్చినాం. దాదాపు నలభై ఏడు సంవత్సరాల నుంచి ఉన్న షాప్ దగ్గరకు వచ్చినాము. అదే shanti stores. ఇది ఒక బ్యాంగిల్ స్టోర్, జ్యువెలరీ స్టోర్ అని చెప్పుకోవాలి. మొత్తం మీద అన్ని రకాల నగలు ఉంటాయి. ఎంత వెరైటీస్ ఉన్నాయి అంటే అన్ని వెరైటీస్ ఉన్నాయి. నేను మీకు చూపెడతారండి. ఆడవాళ్ళకి ఏవైతే చూస్తే ప్రశాంతంగా మనసు మారుతుందో అన్ని రకాల మ్యాచింగ్. ఈ కలర్ దొరుకుతుంది, ఈ కలర్ దొరకదని ఏది లేదు. చాలా అంటే చాలా రకాల బ్యాంగిల్స్ ఉన్నాయి, మనం చూడొచ్చు. అబ్బా ఇవన్నీ ఒక్కసారి చేతులలో మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నింపుకుంటే బాగుండు అనిపిస్తా ఉన్నది. మనము ఒక్కొక్క స్టిక్కర్ ప్యాకెట్ పట్టుకొని పోతే అబ్బా అది సెట్ అవుతుందో, అది మ్యాచ్ అవుతుందో కాదో అని అనుకుంటాం కదా. కానీ బుక్ పట్టుకొని పోతే కథమిగా గోరపెంట అంటాం కదా, ఏ కలరు ఈ కలరు లేదు అనేది లేదన్న. ఇవి చిన్న పిల్లలకు సంబంధించిన ఇయర్ రింగ్స్, క్రంచెస్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, క్లిప్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి మనకు. ఎంత బాగుంది కదా ఇది చూడండి. అంత అందంగా రెడీ అయినప్పుడు బ్యాగ్ కూడా అందం అందమైన బ్యాగ్ పట్టుకోవాలని అనుకుంటాం కాబట్టి ఈ బ్యాగ్ చూడండి ఎంత బాగుంది కదా. రైట్, ఇది బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో ఉన్న shanti stores. వన్స్ మీరు లోపలికి వచ్చిరంటే అన్ని రకాల ఐటమ్స్ తీసుకొని పోవచ్చు. దాదాపు నలభై ఏడు సంవత్సరాల షాప్ ఇది. ఫస్ట్ చార్మినార్ లో ఉండే, తర్వాత Banjara Hills road number twelve shift చేసిండ్రు. మీరు పెన్షన్ ఆఫీస్ నుంచి ఆ జూబ్లీ హిల్స్ పోయే క్రమంలో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ లో ఇది ఉంటది. రాండ్రి, మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకొని పోండి.